దేవోగా
జ్యోతిష్యేమ సూర్యమంత్రందోదేమణయాన స్వస్తి.
అమృతం వై ప్రాణః అమృతమాపః ప్రాణానేవ యథాస్తారన్వః
స్వామి సర్వజగన్నాథ యావత్ పూజావసానకం
తావత్తం ప్రీతిభావేన హరిద్రేస్మిన్ సన్నిధిం కురు.
భవ
సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. మధవ్యోధానేతి ఏకదా బ్రహ్మణపహరతే ఏకదైవ యజమాన ఆయుః.
తేజో దధాతి
మహాగణాధిపతయే నమః. ఆనందమంగళ నీరాంజనం దర్శయామి.
శుద్ధ ఆత్మీయం సమర్పయామి.
నీరాంజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
ప్రాణమహాదేవ
జ్యోత్పస్యేవ సూర్యమత్యనంతమనపదే పడయాన స్వస్తి.
అమృతం వే ప్రాణామృతమావు ప్రాణానేవ యథా స్థారోపకమేదే అందరూ కూడా చెప్పాలి.
స్వామి సర్వజగన్నాథ స్వామి
స్వామి సర్వ జగన్నాథ యావతు పూజావ సానకం తావత్వం ప్రీతి భావేన మమ హృదయేస్మిన్ కుంభేస్మిన్ సన్నిధిం కురు.
మండప మధ్యే ఆదిశేషనాగ అనంతనాగ వాసుకీనాగ తక్షకనాగ కర్కోటకనాగ పద్మనాగ మహాపద్మనాగ శంఖనాగ గుళికానాగ సహిత నవనాగ దేవత అస్మిన్ కలశే ఆవాహయామి స్థాపయామి పూజయామి.
నమః. ఓం గురవే నమః. ఓం శుక్రాయ నమః. ఓం శనేశ్వరాయ నమః. ఓం రాహవే నమః. ఓం కేతవే నమః. యజమానస్య ఇష్టదేవతాయై నమః. కులదేవతాయై నమః.
సంప్రాజం చ విరాజం చాభిశ్రేర్యాచనో గృహే
లక్ష్మీరాష్ట్రస్యాముఖేతయామాసకో సృజామసి
హిరణ్యపాత్రం మదాః పూర్ణం దదాతి.
మధవ్యోసానేతి ఏకదైవ యజమానః ఇస్తేజో దధాతి.
ఏకదా బ్రహ్మణమహరతే. మండపస్థితావాహి సర్వేభ్యో దేవీ దేవతాభ్యో నమో నమః. ఆనందమంగళ నీరాంజనం దర్శయామి. నీరాంజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ విజితేభ్యః సర్పేభ్యో నమః. ద్రవో సర్పేభ్యో హవిరస్వవిత్రో ఆశ్లేషాయేషామణియంతు చేతః ఏ అంతరిక్షం పృథివీం క్షయంతి ఏన సర్పాసోహవమాకనిష్టాः ఏనోదనే సూర్యస్యాపి సర్పాः ఏదిదం దేవీమనుసంచరంతి తేషామాశ్లేషానియంతి కామో తేభ్యః సర్పేభ్యో మధుమజ్జుహోమి.
సర్పేభ్యో విదష్ఠదష్ఠో
ఆశ్లేషాయేషామనియంతు చేతః
ఏ అంతరిక్షం పృథివీం క్షయంతే
ఏన సర్పాసోహవమాకనిష్టాः ఏదివం దేవీమనుసంచరంతి
ఏ రోచనే సూర్యస్యాపి సర్పాః తేషామాశ్లేషా అనియంతి కామో
తేభ్యః సర్పేభ్యో
మహాసుబ్రహ్మణ్యాయ నమః. సంపూర్ణ క్షీరాభిషేకోస్తు, సంపూర్ణ జలాభిషేకోస్తు.
ఓం నమో సర్పేభ్యో ఏకే చ పృథివీనో ఏ అంతరిక్షేభ్య సర్పేభ్యో నమః స్వాహ. నమో సర్పేభ్యో ఏకే చ పృథివీనో ఏ అంతరిక్షేభ్య సర్పేభ్యో నమః స్వాహ. నమో సర్పేభ్యో ఏకే చ పృథివీనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్య సర్పేభ్యో నమః స్వాహ. నమో సర్పేభ్యో ఏకే చ పృథివీనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్య సర్పేభ్యో నమః స్వాహ. నమో సర్పేభ్యో ఏకే చ పృథివీనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్య సర్పేభ్యో నమః స్వాహ. నమో సర్పేభ్యో ఏకే చ పృథివీనో ఏ అంతరిక్షే ఏ దివిదేభ్య సర్పేభ్యో నమః స్వాహ. నమో సర్పేభ్యో ఏకే చ పృథివీనో ఏ అంతరిక్షే విదేభ్య సర్పేభ్యో నమః స్వాహ. నమో సర్పేభ్యో ఏకే చ పృథివీనో ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశాస్యం గృహీత్వా
ఓం వర్తతే అగ్నిః సమిద భక్త జిహ్వా
సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయం సప్తయోని ప్రావృణస్వా హృదేన స్వాహ.
సప్తహోత్రయ ఇదన్నవమ.
పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్య మేవ ప్రతిష్టతి స్వాహ.
జై బోల్ యజ్ఞేశ్వర మహారాజు కీ.
ಪರಮಶಿವನವನೆಂದು ಬಾಗಿ ನಮಿಸಿ ಕೊಂಡಾಡಿ ಶರಣಾಗಿ ನಿಂದಿಹೆವು ನಾವು ನಗವೇ. ಪರಮಶಿವನವನೆಂದು ಬಾಗಿ
సభాంధవస్య సరక్షకస్య ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే మమ పుత్రాన్ ప్రపౌత్రాన్ ప్రపౌత్ర అంశ్చ దేహి మేతు మహాసుబ్రహ్మణ్యాయ నమో నమః. మనసా వాచా కర్మణి భక్తిపూర్వకంగా సర్పసుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసుకోండి. మీ మనస్సులో మీ గోత్రం పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకోండి అందరూ కూడాను. నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రదక్షిణంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమాన్ కృపయా దేవాదేవి శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన.